హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం కూర చేయాలో తెలియనప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా టమాటా పప్పు ఒకసారి ట్రై చేయండి, ఎంతో కమ్మగా ఉంటుంది. మామూలుగా మనం చేసుకునే పప్పు కన్నా ఇలాగ టమాటా పప్పు చేసుకోండి, చాలా రుచిగా వస్తుందండి. సో లేట్ చేయకుండా ఈ టమాటా పప్పు తయారీ విధానాన్ని చూసేద్దాం. టమాటా పప్పు చేయడానికి ముందుగా మనం కందిపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో ఒక గ్లాసు దాకా కందిపప్పుని తీసుకున్నాను. కందిపప్పుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట పాటు వాటర్ యాడ్ చేసుకొని నానపెట్టుకోండి. ఇలా కందిపప్పుని నానపెట్టుకోవడం వల్ల పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. అరగంట తర్వాత వాటర్ వంపేసుకొని అవసరమైతే ఒకసారి మరలా కడుక్కొని పప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. పప్పు చక్కగా ఉడకడానికి నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఉడికించండి. కుక్కర్లోంచి విజిల్ వచ్చేలోపు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానపెట్టుకోండి. టమాటా పప్పులోకి మనం టమాటాలు కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి మీరు తీసుకునే టమాటాలు కొంచెం పులుపు ఎక్కువ ఉన్నట్లయితే చింతపండుని ఒక రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఈ పప్పు తయారీలోకి అవసరమైనటువంటి ఉల్లిపాయ టమాటాలను కూడా తరిగి పెట్టుకుందామండి. నేను ఇక్కడ మూడు టమాటాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తరిగి తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకోండి. ఆనియన్ టమాటాతో పాటు ఇందులోకి మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటామండి. కాబట్టి ఒక నాలుగు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలని కచ్చా పచ్చాగా దంచి తీసుకోండి. ఈలోపు కుక్కర్లో ఇంచి ఐదు విజిల్స్ వచ్చి ఉంటాయండి. కుక్కర్లో ఇంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి చూడండి. చూస్తున్నారు కదండి, కందిపప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మ్యాషర్ కానీ లేదంటే పప్పు గుత్తి కానీ తీసుకొని మ్యాష్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయనిపిస్తే వాటర్ని వంపేసుకొని పప్పుని మ్యాష్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా సపరేట్ చేసుకున్నటువంటి వాటర్ని మనం మరలా యాడ్ చేసుకోవచ్చండి. పప్పు మెదుపుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి నానపెట్టుకున్నటువంటి చింతపండుని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, రెండు రెమ్మల దాకా కరివేపాకు, అలాగే మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, ఒక ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేపుకోండి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు త్వరగా మగ్గడానికి ఇప్పుడే మనం ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుంటామండి. వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మగ్గేంత వరకు స్టవ్ మీద ఉంచి మగ్గనివ్వండి. చూస్తున్నారు కదండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడే ఇందులోకి మనం మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ వాటర్ సపరేట్ చేసుంటే ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. పప్పు మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని చివరగా కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు చల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఒకవేళ పప్పు చిక్కగా కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం పల్చగానే ఉంచుకోండి. చల్లారిన తర్వాత పప్పు కొంచెం చిక్కపడుతుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, కమ్మనైనటువంటి tomato pappu తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అన్నంలోకి కలుపుకొని తిన్నామంటే ఎంతో కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.